సహజం సృష్టిలో ప్రెగ్నెన్సీ రావడము, వచ్చినాక ఆ పొట్ట అనేది సాగిపోవడము, బ్రెస్ట్ సాగిపోవడము, వెజైనా అనేది లూజ్గా అయిపోవడం అనేది సహజం. ఆ దానిని మళ్ళీ నార్మల్గా స్టేజ్కి తీసుకురావడానికి చాలా వరకు ఈ కాస్మెటిక్ సర్జరీస్ పనిచేస్తాయి. ఇప్పుడు ఈ కాస్మెటిక్ ఎక్స్టర్నల్ జెనైటేలియా అంటే ప్రైవేట్ పార్ట్స్కి చేసే కాస్మెటిక్ సర్జరీస్ ఏమిటి అంటే, ఈ ముందు external and internal lips, private parts అంటే క్లైటోరస్, తర్వాత దాని వెనక వెజైనా. ఇప్పుడు మీకు వెజైనాకి లిప్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే, వెజైనా అనేది ఇప్పుడు మన త్రోట్ అనుకోండి, త్రోట్ లాగా ఒక ట్యూబ్. అలాగే lips, external and internal lips అంటే లిప్స్ లాంటివి. ఇప్పుడు వెజైనాకి చేసే సర్జరీ ఎలా ఉంటుంది అంటే దాన్ని టైటన్ చేస్తాం లూజ్ అయిన దాన్ని. అలాగే లిప్స్కి ఏంటంటే లిప్స్ షేప్ మారుస్తాం, సాగిపోయి వదిలేయి లిప్స్ ఇట్లా జారిపోయినట్లుగా ఉన్న వాటిని టైటన్ చేస్తాం అనమాట. అందులో ఎక్స్టర్నల్ లిప్స్, ఇన్నర్ లిప్స్ అని ఉంటాయి. ఈ ఇన్నర్ లిప్స్ అనేవి చాలాసార్లు లేబియా మైనరా అని అంటాం మేము. ఆ ఇన్నర్ లిప్స్ ఏమవుతాయి?